గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్. ఆ కొంత బాధను వ్యక్తం చేస్తూ ఎట్లా ఇట్లా అంటున్నారండి, ఏం చెప్పాలో తెలియదు అంటున్న వాళ్ళ కోసం తప్ప వాళ్ళ కోసం కాదు. రాక్షసుల్ని ఎవరు బాగు చేస్తారండి? వాడు శివుణ్ణి ప్రార్థన చేస్తే చేయొచ్చు రాక్షసుడు. ఆ వరం పొందినా కూడా వాడికి శాంతి లేదు, ఏమీ లేదు. వాడి చివరికి దుఃఖంతో చచ్చారే తప్ప రాక్షసులు ఎవరు కూడా. కేవలం దైవభక్తి ఉన్నంత మాత్రం సరిపోదండి. దైవభక్తికి, నిజమైన దైవభక్తికి తార్కాణం ఏంటంటే నీలో శాంతి, ఆనందము, ప్రశాంతత లేని దైవభక్తి ఎందుకు అసలు? రాక్షసులు కూడా దేవుణ్ణి పూజించారు చేలా, వాళ్ళు ఇంకా వీళ్ళకన్నా గట్టి తపస్సులు చేశారు, పొందారు వరాలు. చివరికి వాళ్ళ యొక్క సెల్ఫ్ సెంటర్డ్ యాక్టివిటీ వల్ల దిక్కులేని చావు తెచ్చారు. మనకి ఇన్ని ఉదాహరణలు చూపిస్తున్నా కూడా మళ్ళీ అదే ఫెనటిజంతో బతుకుతానంటే ఎవడేం చేస్తాడు చెప్పండి? మనం పురాణాలు చదివేది కానీ ఈ మహాత్ముల యొక్క చరిత్ర చదివేది కానీ కారణం ఏంటంటే దాని నుంచి ఒక భావాన్ని, ఒక ఉన్నతమైన భావాన్ని తెలుసుకోవడం కోసం, ఎలా ఉండకూడదు అనేది రాక్షసుల యొక్క తపస్సు నుంచి, ఎలా ఉండాలి అనేది ఈశ్వర భక్తుల నుంచి, విష్ణుమూర్తి భక్తుల నుంచి, ఇటువంటి మహనీయుల నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇంత భయంకరమైన ప్రపంచంలో మనిషి ప్రశాంతంగా బ్రతకడం సాధ్యమేనండి? అసలు ఆలోచన చేయండి. ఎంతెంత మారణహోమం జరుగుతున్నది ప్రపంచంలో ప్రస్తుత పరిస్థితిలో. మనిషి మనిషిని పీక్కు తింటున్నాడు. పసిపిల్లలని లేదు, ఆడవాళ్ళని లేదు, వృద్ధులని లేదు, నీచాతి నీచమైన ప్రవృత్తి కలిగి జీవిస్తున్న ఈ సమయంలో మనల్ని రక్షించగలిగింది, ప్రస్తుత సమాజానికి అత్యవసరమైంది, అత్యున్నతమైంది సాయిబాబా తత్వమని సుస్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పింది సాయితత్వం. ప్రతి మనిషిని అనవసరంగా ద్వేషించకు, ప్రేమించు. మనిషినే కాదు జంతువుని సైతం, అది ఆకలితో ఉంది, మనిషి అంటే ఇంక అడగనన్నా అడగలడు. జంతువు నోరులేని జీవాలున్నాయి, అవి అడగలేవే. ఎంతసేపు నీ స్వార్థం, నీ స్వార్థంతో నువ్వు నిండిపోతున్నావు. నేను నా కుటుంబం, నేను నా కుటుంబం. నువ్వు సంపాదించిన సంపాదనలో ఫైవ్ పర్సెంట్ కూడా వాళ్ళు ఖర్చు పెట్టలేరు. అంతంత ధనాన్ని సంపాదించబడేస్తున్నావు. కానీ పిల్లికి బిచ్చం పెట్టం, ఏం ప్రయోజనం దానివల్ల?
అంత ధనం సంపాదించాలంటే ధర్మ మార్గంలో సాధ్యమేనా? కొందరికే సాధ్యం అంత. ఆ ధనాన్ని దుర్మార్గంగా సంపాదించమని కాదు, దుర్మార్గంగా సంపాదించే ధనం ధనమే కాదు, నువ్వు సన్మార్గంలో సంపాదించిన ధనాన్ని నువ్వు తింటూ నీ తోటివాడికి చేతనైనంత ఇస్తూ, లేదా వాడితోనే కాదు నీ చుట్టుపక్కల ఉన్నటువంటి జీవకోటిని కూడా చూడమని చెప్పిన పరమ దయామయమైనటువంటి తత్వం సాయితత్వం. అది లేకుంటే జీవితంలో ఆనందం కానీ శాంతి కానీ ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? కేవలం తీర్థయాత్రలు చేయటం వల్ల, కేవలం మహనీయులు దర్శించటం వల్ల, కేవలం ఏదో కొన్ని సత్కర్మలు చేయటం వల్ల ఆనందం ఎక్కడ రాదండి, రాదండి, రాదు. ఎక్కడ వచ్చినట్టు ప్రూఫ్ కూడా లేదు. ఆనందం మనిషికి రావాలి అంటే ఒకే ఒక అద్భుత మార్గం ఉన్నది, అది తనను తాను తెలుసుకోవటమే. ఇక వేరే మార్గం లేనే లేదు. ఎందుచేతనంటే మనం అనుకునే ఈ దాన ధర్మాల కార్యక్రమం మాటను కూడా అహం దాగి ఉందండి. నేను చేస్తున్నాననే భావం, నేను ఇస్తున్నాననే భావం, వాడు తీసుకునేవాడు దాస్యంలో ఉన్నాడనే భావం, ఎన్నో రకాలుగా అహం అది అత్యంత భయంకరమైంది. అది మంచి మంచి ముసుగులేసుకొని వస్తూ ఉంటుంది. సాయిబాబా చెప్పింది అదే, ఉపనిషత్ ఉపనిషత్తులు చెప్పింది అదే, శ్రీకృష్ణ పరమాత్మ, అసలు మన వాంగ్మయం అంతా అదేనండి. ఏమది? ఆనందం ఏ విధంగా పొందగలంటే ఒకే ఒక్క మార్గం, అన్య మార్గములు లేవు. నహి నహి రక్షతి. ఏమిటా మార్గం అంటే నీలోకి నువ్వు వెళ్ళటం. ఏమది దాని అర్థం ఏంటండి? చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు దీన్ని.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.